హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఇదైతే మనకి అంబ్రెల్లా డ్రెస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో మెజర్మెంట్తో సహా ఫుల్గా వీడియోని అయితే చూసేయండి. ఫస్ట్ ఫస్ట్ మనకి బాడీ మెజర్మెంట్ కావాలి కదా, పై పార్ట్ అది పొడవు తీసుకోండి. ఇలాగా పొడవు తీసుకున్న తర్వాత బాడీ ఎంత పొడవు ఉందో అది తీసేసుకుని చక్కగా నీట్గా పెట్టుకోవాలండి. ఆది అది ఆది డ్రెస్సు, ఎందుకంటే కొన్ని డ్రెస్సులు ఏంటంటే లూజ్ లూజ్గా ఉంటాయి కదా, ఎలాస్టిక్ టైప్లో. అలాంటివి ఉన్నప్పుడు నీట్గా సర్దుకుని తీసుకోవాలండి. కొలత అనేది కరెక్ట్గా వస్తుంది. చెస్ట్ భాగాన్ని అలాగే
తీసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చే
నడుము కూడా కరెక్ట్గా తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ టైట్ అయిపోవడాలు లేదంటే లూజ్ అయిపోవడాలు ఉంటాయి. అంబ్రెల్లా అనేది బాడీకి కరెక్ట్గా ఫిట్టింగ్గా ఉండాలి కాబట్టి మనం మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోవాలన్నమాట. లూజ్ వచ్చినా బాగోదు, చక్కగా సమానంగా ఉంటేనే బాగుంటుంది అంబ్రెల్లా డ్రెస్సు. నెక్కులు కూడా మనకి ఎంత కావాలో అంత తీసేసుకోవడమేనండి. డ్రెస్ ప్రకారమే కాదు, లెంత్ ఎక్కువ కావాలనుకుంటే లెంత్ వైడ్ వైడ్ కావాలంటే వైడ్ తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకున్నారు. పొడవు తీసుకోండి. మనకి బ్లౌజ్కి ఎలా తీసుకుంటామో అలాగే తీసేసుకోవడమే. షోల్డర్కి షోల్డర్ ఎంతైతే వచ్చిందో దాని రెండు భాగాలు చేసుకుని మనం చేసుకోవడమే. అలాగే ఈ హామోలు రౌండ్ కూడా మనకి బ్లౌజ్కి తీసుకున్నట్టు మూడు భాగాల్లో ఒక రెండు భాగాలు ఇక్కడ మార్క్ చేసుకోండి. అలాగే నడుము ఎంత వచ్చిందో చూసుకుని నడుము కూడా మార్క్ చేసుకుని చెస్ట్ భాగం కూడా వేసేసుకోండి. కింద డాట్స్ కుదులుకుని ఖర్చులకి మార్క్ చేసేసుకోవడమే. షోల్డర్ మనకి ఎంత కావాలో చూ చూసుకుని వేసుకోండి. అక్కడ నుంచి నెక్కి మార్కింగ్ చేసుకోవడం. వైడ్ కావాలనుకునే వాళ్ళు పెంచుకోవచ్చు. డాట్స్కి మనకి ఎంత పొడవు కావాలో చూసుకుని పైనుండి ఇలాగా షోల్డర్ చెస్ట్ భాగంలో చూసుకోండి. పైనుంచి మీకు ఎంత కావాలో దాన్ని బట్టి డాట్స్ వేసుకుంటాం కదా డ్రెస్కి, ఆ డాట్స్కి మనకి ఎంత కావాలంటే అంత పొడవు పెట్టుకోవచ్చు. బ్లౌజ్కి మనం ఎలా అయితే తీసుకుంటామో అలాగే ఉంటుందండి అచ్చు. కానీ ఇది ఇంకా సింపుల్ డ్రెస్ కటింగ్ అనేది. బాడీ పార్ట్ చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ బ్యాక్ ఒకలాగానే వస్తుంది కదా.
హామోల్ తీసుకునేటప్పుడు నీట్గా మార్కింగ్ చేసుకుంటే మనకు చాలా బాగా వస్తుందండి రౌండ్ షేపు. షేప్ తీసుకున్న తర్వాత మనకు ఒకసారి టేప్ పెట్టి చూసుకోండి, మీకు కరెక్ట్ కొలత వచ్చిందో లేదో చూసుకుని. కరెక్ట్ రాలేదనుకోండి కొంచెం మనం కిందకి మార్క్ చేసుకోవచ్చు, ఏం కాదండి. చూసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకుంటే మీకు డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ కొంచెం తక్కువ వచ్చిందండి, అందుకనేసి కిందకి మార్కింగ్ చేశారు. ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకున్న తర్వాత హామోల్ రౌండ్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోయింది ఈసారి. అయిపోయిందండి, ఇంకా కటింగ్ చేసేసుకోవడమే. ఇలా ఎందుకని స్కేల్తో బాతున్నారంటే డీస్ మొక్క మనకి ముందు ఒక వీడియోలో చెప్పానండి నేను. డీస్ మొక్క మనకి పిండికిలాగా అయిపోయింది అనుకోండి, ఇలాగా అంటుకుపోతూ ఉంటుంది మొత్తం బ్లౌజ్ అంతాను. అందుకనేసి ఇదైతే మామూలుగా శుద్ధ ముక్క లాంటిది డీస్ ముక్క, అందుకనేసి ఇలాగ కొంచెం మనం దులిపామనుకోండి పై పౌడర్ అంతా చెరిగిపోద్ది అనమాట, మార్కింగ్ ఉంటుంది అలాగా. కాదు మీకు డీస్ మొక్క కరెక్ట్గా కావాలనుకుంటే మార్కింగ్ అనేది నీట్గా వచ్చి చక్కగా ఉండాలనుకుంటే కొవ్వొత్తి టైప్లో ఉంటుందండి, సన్నగా వైట్ కలర్లో. మీకు ఒక వీడియోలో చెప్పాను నేను, అందులో యూజ్ చేశారనమాట. రౌండ్ షేపులు మీకు కరువు షేపులు తీసుకునేటప్పుడు చాలా నీట్గా వస్తుంది, సన్నగా ఉంటుందండి. మీకు మార్కింగ్ కూడా చెరుపుకోవాలన్నా ఐరన్ బాక్స్ పెట్టి చెరిగిపోద్దని చెప్పాను నేను ఒక వీడియోలో, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కటింగ్లో పెట్టాను చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చాలా బాగుంటుందండి. ఆ డిస్మిక్ వాడారంటే సమయానికి లేనప్పుడు తప్పదనుకోండి, అందుకనేసి చెప్తున్నాను. ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయిందండి. దీన్ని బట్టే మనం బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ చేసేసుకోవడమే మార్కింగ్ చేసుకుని. ఇది ఫ్రంట్ ఫ్రంట్ కాకుండా డ్రెస్కి బ్యాక్ ఓపెన్ వస్తుంది కదా, జిప్ వస్తుంది కదండి. జిప్ వచ్చే డ్రెస్సులకైతే ఇలాగా ఓపెన్గా ఉండేది మన సైడ్కి పెట్టుకోండి. ఇలాగ కటింగ్ ఇలా పెట్టుకోండి ఫస్ట్.
ఈల్ మార్క్ కట్టి డ్రా చేస్తున్నారు కదా, అది మనకి ఎక్స్ట్రా క్లచ్ కోసం జిప్పు వేయడానికి ఎక్స్ట్రా క్లాత్ అనమాట. సేమ్ లాగా తీసేయకూడదు, ఒక పావు ఇంచులో కొంచెం మార్క్ చేసుకోండి, పాదం ఇంచులో అయినా సరే. మిగతాదంతా కూడా సేమ్ లాగానే కటింగ్ చేసుకోవాలి. చెప్పాను కదా ఒక పావు ఇంచులో ఎక్స్ట్రాగా తీసుకోవాలని, అలా వదులుకోవాలండి. జిప్పు కాకుండా ఫ్రంట్ బ్యాక్ కూడా ఈక్వల్ అనుకోండి, నెక్కులు డీప్ నెక్లు వచ్చి వాటికైతే మనం సేమ్ లాగా తీసేసుకోవచ్చు. ఫ్రంట్ గుంటలు తీసుకోవాలి కదా, కరువు షేపు. ఇలా స్లోగా మార్కింగ్ చేసుకుంటే మీకు నీట్గా వస్తుందండి. ఇంకా నెక్కలు తీసుకోవడమే. నెక్కలు ఎప్పుడైనా సరే మార్క్ చేసుకుని ఉంచుకోండి. స్టిచ్చింగ్ చేసే వరకు కూడా కటింగ్ చేసుకోకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ముందే తీసేసుకున్నాం అనుకోండి, తర్వాత మనకి మోడల్ మార్చాలన్నా ఏదైనా మోడల్ పెట్టుకోవాలన్నా వీలు పడదు. కాబట్టి మార్కింగ్ అయితే చేసుకుని ఉంచుకోండి. నెక్కలు అనేవి వెంటనే కటింగ్ చేసేసుకోకూడదు. ఇది బ్యాక్ పార్టు రౌండ్ షేప్. ఇది ఫ్రంట్కి అయితే మనకి ఎలాంటి నెక్ పెట్టుకోవాలో అది పెట్టుకోవచ్చు అనమాట. అది ఖర్చులకండి మార్కింగ్ చేసి ఉంచారు కదా, ఫ్రంట్ బ్యాక్ తయారైపోయింది. ఇప్పుడు మనకి హ్యాండ్స్ తీసుకోవాలి కదండి. ఇలా ఫోర్ లేయర్స్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫస్ట్ పొడవు చూసుకుని ఖర్చులతో సహా మార్కింగ్ చేసేసుకోవడమే.
లూజ్ పెట్టుకోండి, హ్యాండ్ లూజు. అలాగే మనకి ఇలాగా పొడవు చూసుకోండి, మీకు హ్యాండ్ ఎంత పొడవు వచ్చిందో దాన్ని బట్టి మనం హామోల్కి మార్క్ చేసుకోవాలి. కరువు షేపు నీట్గా తీసుకోవచ్చండి. ఇలాగా స్లోగా చాలా కరెక్ట్గా వస్తుంది. స్కేల్ లేనప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు. స్కేల్ ఉంటే స్కేల్ ద్వారా తీసుకోవచ్చండి. ఎలాగైనా చేయొచ్చు. హ్యాండ్కి నీట్గా తిరిగిద్ది. అలాగే గుంటలకు కూడా కావాలి కాబట్టి ముందే మార్కింగ్ చేసేసుకోండి. ఇలా సింపుల్గా తక్కువలో, మరీ ఎక్కువ కాకుండా, డ్రెస్సే కదా ఇది. ఈల్ మార్క్ ఉంటే ఖచ్చితంగా ఈల్ మార్క్ చేసుకోండి. ఏది కట్ చేసుకున్నా మీకు సింపుల్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు మార్కింగ్ అనేది కనిపిస్తుందండి. ఈల్ మార్క్ వాడారంటే చాలా ఈజీ అవుతుంది మీ పని కూడా. హ్యాండ్ అయితే మనకి రెడీ అయిపోయినట్టే. ఈ గుంటలు కూడా తీసేసుకుంటే చాలా ఈజీగా అయిపోయింది కదండి. డ్రెస్ కటింగ్లో పై పార్ట్ అయితే బాడీ పార్ట్ అయితే మనకి తయారైపోయింది కదా కటింగు. చూసారు కదా, ఇంత సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా మనకి కింద ఫ్రాక్ వచ్చి అది అంబ్రెల్లా మనం ఎలా కటింగ్ చేసుకోవాలో కూడా చూసేయండి ఫ్రెండ్స్. చిన్న టక్ పెట్టుకోండి ఇక్కడ ఫ్రంట్కి. ఇలాగా కిందది మనకి క్రేఫ్ ఉంటుంది కదా, అంబ్రెల్లా డ్రెస్కి ఎప్పుడైనా సరే మీరు లైనింగ్ కాకుండా కింద పార్ట్కి పై పార్ట్కి అయితే బాడీ పార్ట్కి అయితే లైనింగ్ తీసుకోండి వన్ మీటరు వాళ్ళ బాడీని బట్టి. అలాగే కిందదైతే మనకి ఖచ్చితంగా క్రేప్ తీసుకున్నారనుకోండి చాలా బాగుంటుందండి. చక్కగా వేసుకున్న తర్వాత చక్కగా బాగుంటుంది బాడీకి అటు ఇటు ఊగుతా. అదే లైనింగ్ అనుకోండి అస్సలు సెట్ కాదు. అందుకనేసి ఇలా ఫోర్ లేయర్స్ కింద క్రాస్గా ఫోల్డింగ్ పెట్టుకున్న తర్వాత పైన ఒక ఐదు ఇంచులకి లేదా మీకు నడుము ఎంత వచ్చిందో దాన్ని బట్టి చూసుకుని లెంత్ పెంచుకుంటూ ఉండాలి.
బాడీ పార్ట్ నుండి మీరు కొలుచుకున్నట్టుగా పెట్టుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ బాడీ పార్ట్ది వదిలేయండి. ఇక్కడ పొడవు పెట్టి పెట్టుకుని వదిలేసిన తర్వాత ముప్పై నడుము ముప్పై రెండున్నర మార్క్ చేసుకుని పైనుంచి ఇలా మార్కింగ్ పట్టుకోవాలి. టేప్ను పట్టుకుని కదలకుండా కింద మీకు ఎంత పొడవు కావాలో దాన్ని బట్టి టేపు జరుపుతా మార్కింగ్ చేసుకుంటే ఈజీగా వస్తుందండి. కొలత అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది నీట్గా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒకసారి చూడండి, కటింగ్ చేసేసుకుని పైన మీకు కరెక్ట్గా వచ్చిందో లేదో నడుము కొలత చూసుకుని, కరెక్ట్గా రాలేదనుకోండి కొంచెం పెంచుకోవచ్చు. ఒకసారి ఈ క్లాత్ని కట్ చేసిన ఈ పీస్ని కొలుచుకోండి ఫస్ట్. ఇక్కడ నుండి కొలుచుకోవడమే. ఇలా రౌండ్ షేప్గా కొలుచుకున్న తర్వాత కరెక్ట్గా రాలేదు, అందుకనేసి ఏం చేయాలంటే పైన కొంచెం కటింగ్ చేసుకోండి క్లాత్ని. కొంచెం తక్కువైంది కదా, మనకి ఎంతైతే తక్కువైందో అంత చూసుకుని ఎక్స్ట్రాగా కటింగ్ చేసుకోవడమే. ఆ కటింగ్ చేసిన పీస్ని మళ్ళీ ఒకసారి కొలవండి. ఈసారి కరెక్ట్గా వస్తే సరిపోద్దండి. సరిపోయింది. ఇంక ఇవి పక్కన పెట్టేసుకుని ఇక్కడ కూడా మార్కింగ్ అక్కడ కొంచెం కట్ చేశారు కదా, ఇక్కడ కూడా అంతే మార్కింగ్ కొంచెం పెంచుకోండి. ఎందుకంటే మళ్ళీ చిన్న చిన్నది అయిపోద్ది, కస్టమర్ ఇచ్చే కొలత అయితే సరిపోదు. ఈ అంబ్రెల్లాకి ఈ డ్రెస్కి క్రేప్ ఎంత అంటే మూడు మీటర్లు తీసుకున్నారండి. వాళ్ళ డ్రెస్ సైజుని బట్టి లెంత్ని బట్టి తీసుకోవాలి. ఇక్కడ మనకి కొంచెం ముక్క తక్కువైంది కదా, క్రాస్లో వేసినప్పుడు క్లాత్ సరిపోదు. చిన్నపిల్లలకైతే సరిపోద్ది కానీ పెద్దవాళ్ళకైతే అమ్మాయిలకి సరిపెట్టలేం కదండి. అలాంటప్పుడు ఇలాగ ఒక పేపర్ తీసుకునో లేదా ఒక క్లాత్ లాంటిది తీసుకునో మార్కింగ్ చేసుకుని మీరు కటింగ్ చేసుకుంటే పీస్ పెట్టుకుని పని ఈజీ అవుతుంది. ఇలా ఈలు మార్క్ ఎందుకు చేసుకుంటున్నారంటే గుర్తు కోసం, కింద కింద ఆనమాలు పడితే పేపర్ మీద ఆ ప్రకారంగా కటింగ్ చేసుకోవచ్చు. క్లాత్ మనం జాయింట్ చేయవలసిన క్లాత్ని కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి కట్ చేసుకునేటప్పుడు మనం కంగారు పడ్డామంటే ఖచ్చితంగా క్లాత్ అనేది పాడైపోద్దండి. చాలా జాగ్రత్తగా చూసుకుని కటింగ్ చేసుకుంటే డ్రెస్ అనేది చాలా నీట్గా బాగుంటుందండి. ఇలా ఎక్స్ట్రాగా వచ్చేదాన్ని కూడా కటింగ్ చేసేసుకోండి.
అయిపోయింది కదండి, క్రేప్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడైతే శారీ అయితే మనకి డ్రెస్కి శారీ అనుకోండి, శారీని ఒకసారి చూడండి. ఫస్ట్ ఇలా బార్డర్ వచ్చేదైతే బార్డర్ అంతా కట్ చేసేయండి. ఎందుకంటే అంబ్రెల్లాకి బార్డర్ ఉంటే బాగోదు. అన్నీ ఈక్వల్గా ఫ్లవర్స్లా ఉంటే చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, సేమ్ ఇందాక మనం క్రేప్ ఎలా కటింగ్ చేసుకున్నామో అలాగే కొంచెం పైన అంతే కరెక్ట్ కొలత, పైన నడుము దగ్గర సేమ్ కరెక్ట్ కొలత తీసుకుని కిందకు వచ్చేసరికి లెంత్ పొడవు అనేది ఒక టూ ఇంచెస్కి పొడవు పెంచుకోండి, లేదా వన్ అండ్ హాఫ్కి. ఎందుకంటే ఇది జిగ్జాగ్ చేసేటప్పుడు సింక్ అవుతుంది అనమాట. ఇది సేమ్ తీసుకున్నారనుకోండి క్రేప్ అనేది బయటకు వచ్చేస్తుంది, సాగడం జరగచ్చు లేదా సింక్ అవడం జరగచ్చు, బయటకు వచ్చేస్తుంది. డ్రెస్ అనేది బాగోదు కదా. పై పై క్లాత్ కంటే క్రేప్ ఎప్పుడు కూడా ఒక టూ ఇంచెస్కి తక్కువలో ఉండాలి. ఈ క్లాత్ అయితే టూ ఇంచెస్కి ఎక్కువలో ఉంటే సరిపోద్ది. అలా తీసుకున్నారనుకోండి డ్రెస్ చాలా బాగుంటుంది. అంబ్రెల్లా డ్రెస్ అంటే క్రాస్లో వస్తుంది కదండి. క్రాస్లో వచ్చేటప్పుడు ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువగా సాగినట్టుగా వస్తుంది కదా జిగ్జాగ్ చేసేటప్పుడు. అలాంటప్పుడు ఇలా మనం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకున్నాం అనుకోండి ఈక్వల్ అవుతుంది అనమాట. ఇది సేమ్ ప్రాసెస్ అండి. మీకు క్రేప్ ఎలాగైతే మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నామో ఒరిజినల్ క్లాత్ కూడా అంతేనండి. ఇలా టేప్ పెట్టుకుని నీట్గా జరుపుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇంకా నీట్గా మనం స్లోగా కటింగ్ చేసేసుకోవడమేనండి. పిన్నులు ఉంటే పెట్టుకోండి ఇలా పైన, ఎందుకంటే ఇది సిల్క్ క్లాత్ కాబట్టి మన మాట వినదు, జరిగిపోతూ ఉంటుంది కాబట్టి పిన్నులు పెట్టుకొని నీట్గా కటింగ్ చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇది ఒకసారి కొలుచుకోండి, మనకి క్రేప్ ఎలా కొలుచుకున్నామో ఇది కూడా సేమ్ అంతే కొలుచుకోండి. ఎందుకంటే ఇది ఫ్రిల్స్ పెట్టేది కాదు కదా, ఫ్రిల్స్ అనుకోండి ఎక్కడో చోట మనం ఫ్రిల్స్లోకి వెళ్ళిపోద్ది ఎక్కువైతే. ఇది అలా కాదు, అంబ్రెల్లా అనేది మనకి లైనింగ్ ఎలాగ ఉందో పైన క్లాత్ కూడా సేమ్ అంతేలా ఉండాలండి. కొలత అనేది కరెక్ట్గా ఈక్వల్గా, అలాంటప్పుడు చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కటింగ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలాంటి జాయింట్ల దగ్గర మీకు చూపించాను కదా, అలా కటింగ్ చేసుకుని క్లాత్ కట్ చేసుకుని జాయింట్ చేసుకుంటే ఈజీగా అయిపోద్దండి. అంతే. నెక్స్ట్ కట్ స్టిచ్చింగ్ చేసేసుకుని జిగ్జాగ్ చేసుకుంటే డ్రెస్ లుక్ అనేది చాలా బాగుంటుంది, అదిరిపోద్ది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే బ్లౌజ్ కటింగ్ అవి మన ఛానల్లో ఉన్నాయండి, చూసేయండి. చూసారు కదా, ఇంతే. బాడీ కూడా పై పార్ట్ కూడా ఇలాగే కటింగ్ చేసేసుకోవడమే. బ్లౌజ్కి మనం ఎలా తీసుకుంటామో అలా తీసేసుకోవడమే. అంతేనండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.